హాయ్ అండి, welcome back to Vasantha Visheshalu. నేను ఏలూరు నుంచి వైజాగ్ వచ్చేసండి. ఏలూరులో 20 డేస్ ఉన్నాను. ఇక పిల్లల దగ్గరికి వచ్చేసాను అనమాట. పిల్లలకి ఇంకా మంచి కూరలు ఏదో వాళ్ళు ఇంకా సరిగ్గా నేను లేనప్పుడు సరిగ్గా తినరేమో అని నా ఫీలింగ్ అనమాట. ఇక వచ్చినప్పటి నుంచి వాళ్ళకి ఏమి ఇష్టమో ఆ కూరలే వండుతాను అనమాట, ఆ వంటలే వండుతాను అనమాట. ఇంక వద్దమ్మా మాకు చాలు, రెగ్యులర్ వంటలు చెయ్యి అనేంతవరకు వాళ్ళకు కావాల్సినవి అన్నీ వండేస్తాను నేను. ఈరోజు ఏం చేశానంటే కొబ్బరన్నము కోడి కూర చేశాను. ముందు పాపని కాలేజ్ దగ్గర దించేయడానికి, తను రాగి జావ తాగుద్ది మార్నింగ్. రాగి జావ మిక్స్డ్ సీడ్స్ తింటుందండి తను ఆ కాలేజీకి వెళ్ళేటప్పుడు. అవి తినేసి తను వెళ్ళిపోయినది. మార్నింగే తన్ని దించేసి వచ్చేటప్పుడు చికెన్ తీసుకొచ్చేసి చికెన్ కర్రీ వండేసాను. కొంచెం పులుసు పులుసుగా వండితేనే కొబ్బరి అన్నంలో బాగుంటుందన్నమాట. అందరూ ఈవినింగే తింటా ఉన్నారండి అన్నం, అందుకే కర్రీ ముందు వండేసి వాళ్ళు కాలేజీ నుంచి వచ్చాక కొబ్బరి అన్నం వండటం స్టార్ట్ చేశాను అనమాట. కర్రీ వండేసాను, కొంచెం లూజ్గా వదిలేసానండి. పాలు కూడా పొయ్యి మీద పెట్టేసుకున్నాను. నేను ముందుగానే పాలు కాసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. తర్వాత పై మీద తీసుకుని పాలు వాడుకుంటాను అనమాట. బాబు ఏమో ఎక్కువ ప్రోటీనే తింటాడు కాబట్టి తనకి లెస్ ఆయిల్ వేసేసి ఆమ్లెట్ వేసాను ప్లఫీగా. ఇదిగోండి ఇలా ఒక అర స్పూన్ అనుకుంటా ఆయిల్ వేసాను అంతే, ఇలా ప్లఫీగా వస్తుంది. ఆమ్లెట్తో పాటు తనకి కీరా, వాటర్ మిలాన్ జ్యూస్ తాగుతాడు. ఎవ్రీడే వెరైటీస్ ఆఫ్ జ్యూస్ తాగుతాడు అనమాట. వాటర్ మిలాను, ఆరెంజ్, పైనాపిల్ అలా వితౌట్ షుగర్తో తాగుతాడు అనమాట. వీళ్ళిద్దరు పిల్లలు కూడా షుగర్స్ తాగరండి, జస్ట్ ప్యూర్ ఫ్రూట్ జ్యూస్ అనమాట. ఇంకా వాటర్ మిలాన్ జ్యూస్లో వాటర్ కూడా కలపవసరం లేదు కదా. జ్యూస్ చక్కగా స్ట్రైన్ చేసేసి తను ఏదో చదువుకుంటాలో సినిమా చూస్తాను ఇంకా తింటున్నాడు అనమాట. తర్వాత తను మధ్యాహ్నం నుంచి కాలేజీకి వెళ్ళాడు. కూర మిగిలిపోద్దని నాకు ముందే తెలుసు, అందుకే గోంగూర తీసుకొచ్చేసి ఉడకపెట్టి రెడీగా ఉంచుకున్నాను. పాలు మరిగిపోయినాయి, చల్లారి నాకు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పనమ్మ వేస్తే కొబ్బరి ముక్కలు కోయించేసి రెడీగా ఉంచానండి. మా ముగ్గురికే కాబట్టి 2 గ్లాసులు రైసే వండాను, 2 కొబ్బరికాయలు, ఒక గ్లాస్ రైస్కి ఒక కొబ్బరికాయ అండి మెజర్మెంటు. నేను కొబ్బరి అన్నం ప్యూర్లీ నెయ్యితోనే చేస్తానండి. అసలు కొబ్బరి అన్నానికి ఫ్లేవర్ నెయ్యి, కొబ్బరి పాలే. ఎక్కువ మసాలా కూడా వేసుకోకూడదు. యాలుగలు, లవంగాలు, దాల్చిన చెక్క, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. అది బాగా వేగిన తర్వాత కొబ్బరి పాలు మిక్సీలో వేసేసుకుని స్ట్రైన్ చేసేసుకోవాలి. 1కి 2 గ్లాసులు పోసుకుంటే కరెక్ట్ మెజర్ అండి కొబ్బరి పాలు. కొబ్బరి పాలు వేసేసి రెండే రెండు విజిల్స్ రానిచ్చానండి, ఎందుకంటే బియ్యాన్ని నేను నానబెట్టుకున్నాను. 2 విజిల్స్ వచ్చాక ఉప్పు వేసేసి కుక్కర్ పెట్టేశాను. రైస్ ఉడికిపోయింది. ఈవినింగ్ పిల్లలిద్దరూ చక్కగా ఎంజాయ్ చేశాను. చాలా టేస్టీగా వచ్చినదండి. పిల్లలు మిగిలిపోయిన తర్వాత కర్రీ మిగులుద్దని చెప్పాను కదండి, గోంగూర ఆల్రెడీ మిక్సీ చేసి ఉంచుకున్నాను. ఈ గోంగూర కూడా కలిపేస్తే గోంగూర కర్రీ ఒకటి రెడీ అయి ఉంటుంది. పిల్లలు రేపు ఎప్పుడన్నా తింటారనమాట. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి.